నాంపల్లి నిలోఫర్ ఆసుపత్రిలో అత్యవసర సేవలు తప్ప అన్ని సేవలు నిలిపివేసిన జూనియర్ డాక్టర్లు. కోల్కతాలో వైద్యురాలిపై జరిగిన అత్యాచారం, హత్యకు నిరసనగా వైద్య సేవలు నిలిపివేసిన నిలోఫర్ జూనియర్ డాక్టర్స్. దీనిపై దేశవ్యాప్తంగా సమ్మె చేస్తున్న ఇండియన్ మెడికల్ అసోసియేషన్, SRDA, JUDA సంఘాలు పూర్తిగా మద్దతు ప్రకటించింది. నిలోఫర్ ఆసుపత్రి ముందు బైఠాయించి నిరసన వ్యక్తం చేసిన వైద్యులు, సిబ్బంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జోక్యం చేసుకుని ఈ అఘాయిత్యానికి పాల్పడిన వ్యక్తిని కఠినంగా శిక్షించాలని ఈ సందర్భంగా వైద్యులు డిమాండ్ చేయడం జరిగింది.
बेटी को मणिपुर में हुआ సంఘటన 3 మంత్స్ తర్వాత మన ఇప్పుడు అయింది.
Long shot.
PG స్టూడెంట్కి జరిగింది అతి హేయమైన చర్య. అట్లాంటిది మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలంటే సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ ప్రతి మహిళ, ప్రతి పౌరుడు భారతదేశంలో రియాక్ట్ కావాల్సిన అవసరం చాలా అంటే చాలా ఉంది. అమ్మాయి చనిపోయిన తర్వాత ఎవిడెన్స్ డెస్ట్రాయ్ చేయడానికి అక్కడ జరిగిన ఇది చూస్తే చాలా అంటే చాలా బాధ కలిగింది. And to prevent that such act అందరూ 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 అంటే ప్రతి పౌరుడు, పౌరురాలు.
పీజీ వైద్యురాలి మీద జరిగినటువంటి అత్యాచార దాడి, రేప్ చేసి మర్డర్ చేయడం అనేది చాలా హేయమైన చర్య, ఘోరమైన చర్య. దీనికి కానీ ప్రభుత్వం వారం రోజులైనా కూడా అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఎలాంటి నిర్ణయం తీసుకోకుండా అక్కడ వాళ్ళను కనీసం దుండగులు ఎవరైతే ఉన్నారో గుర్తించి శిక్ష పడలే కూడా చేయలేదు. దీనికి గాను ఇది మొదటిసారిగా ఇలాంటి ఘటనలు గతంలో ఎన్నోసార్లు జరిగినాయి. నిర్భయ ఘటన కావచ్చు, దిశ ఘటన కావచ్చు, రకరకాల ఈ రకంగా జరుగుతున్నాయి. కాబట్టి ప్రభుత్వ వైద్యురాలి అని కాకుండా ఒక భారతదేశ ఒక స్త్రీ జరిగిన అవమానంగా యావత్ భారతదేశం తల దించుకునే పరిస్థితి. ఇలాంటి పరిస్థితిలో భారత
ఈ దుర్భాగ్యపూర్వమైన ఏదైతే ఘటన జరిగిందో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము డాక్టర్స్ అసోసియేషన్ తరఫున. మాది ఒకటే విజ్ఞప్తి, సాధారణ ప్రజలకు నా విజ్ఞప్తి, ఏదైతే ఒక ఇన్సిడెంట్ జరిగిందో అది జస్ట్ ఒక డాక్టర్గా కాకుండా ఒక మహిళగా చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇవాళ మన హ్యూమన్ రైట్స్ యాక్టివిస్ట్ కానీ, మహిళా సంఘాల యాక్టివిస్ట్ కానీ, సివిల్ సొసైటీస్ యాక్టివిస్ట్ కానీ ఎవ్వరు కూడా ముందుకొచ్చి పోరాడుతున్న పరిస్థితి లేదు. డాక్టర్స్ని మాత్రమే వాళ్ళు డాక్టర్స్, వాళ్ళకి శక్తి ఉంటుంది, వాళ్ళ పోరాటం వాళ్ళు చేసుకుంటారు అనే దృక్కోణంతో చూస్తున్నారు తప్పితే ఇది ఒక మహిళకు జరిగిన అన్యాయంగా కానీ చూడట్లేదు. అందుకని నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, వీళ్ళందరూ ఖచ్చితంగా లాయర్స్ అసోసియేషన్ చిన్న చిన్న వాటికి రెస్పాండ్ అవుతుంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.